KARAAYIL marketing plan, SRI KARAAYIL JEWELLLRY MARKETING SYSTEM. ఇది కంపెనీ ఎంబ్లమ్ అండి. సో ఈ చార్ట్ మనం ఓన్గా తయారు చేసింది. సో మీకు కంపెనీ మొత్తం కూడా బుక్లెట్, బ్రోచర్ ఇదంతా ఉంటుంది. మన ప్రొడక్ట్స్ మొత్తం అనుకున్నాం కదా, four products: nose pin, ear stud, ring, necklace. ఈ ఫోర్ ప్రొడక్ట్స్లో nose pin eight thousand twenty two twenty, ear స్టడ్స్లో fifteen thousand forty, ring వచ్చేలకి మీకు thirty five thousand one hundred, necklace one lakh ninety seven thousand six hundred. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఈ ప్రొడక్ట్స్ని ఎలాగైనా మనం పర్చేజ్ చేసుకోవచ్చు. సో నెట్ పేమెంట్ ద్వారా, టోటల్ అమౌంట్ ద్వారా, ఈఎంఐ సిస్టమ్ ద్వారా, రిఫరల్ సిస్టమ్ ద్వారా, రిఫరల్ సిస్టమ్ మెథడ్ ద్వారా. అయితే మనం ఒక బిజినెస్ ప్లాన్లోకి వస్తున్నాము. మనం ఇన్కమ్ కోసం వచ్చాం. మనం పార్ట్ టైం వర్క్ చేస్తూ మనం పార్ట్ టైం ఇన్కమ్ వచ్చే దానికోసం వచ్చాం. మేము మన పని మనం చేసుకుంటూ పార్ట్ టైం చేసుకోవచ్చు. సో ఒక అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ఈ ఫస్ట్ నోస్పిన్ ఏదైతే ఉందో దాని ద్వారా ఈ కంపెనీలో మనం ఎంటర్ అవ్వచ్చు. Nose pin price eight thousand two twenty. మీరు బుకింగ్ అమౌంట్ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే పే చేస్తాము. బ్యాలెన్స్ అమౌంట్ ఉంది చూసారా, ఆ balance amount seven thousand twenty rupees. అది మనం కట్టాల్సిన అవసరం లేదు, మనం పే చేయాల్సిన అవసరం లేదు. మీకు వచ్చే ఇన్కమ్ ద్వారా కంపెనీ పే చేస్తుంది. ఓకే సార్, ఇది రిఫరల్ సిస్టమ్ మెథడ్లోకి వస్తున్నాము. సో మన కంపెనీలో మనం ఒక ఎర్న్ చేసుకోవడానికి, అంటే మనీ సంపాదించుకోవడానికి వస్తున్నాం కాబట్టి మన అమౌంట్ ఎక్కువ కట్టాల్సిన అవసరం లేదు. ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే కట్టి మీకు ఆర్డర్ బుక్ చేసుకుంటారు. మళ్ళీ కంపెనీలో ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే పే చేసి ఈ నోస్పిన్ ఆర్డర్ బుక్ చేసుకుంటారు. ఓకే అండి, ఆర్డర్ బుక్ చేసుకోవటం ద్వారా మనం కంపెనీ మార్కెటింగ్ ప్లాన్లోకి ఎంటర్ అవుతాం. ఓకే అండి, ఈ రిఫరల్ సిస్టమ్ మెథడ్ మీరు మొత్తం విన్న తర్వాత మీ ఒపీనియన్ చెప్పవచ్చు. ముందుగానే ఇది స్కీము, స్కాము, లేకపోతే మీకు chain system, multi level market, network marketing కాదండి. సో అలానే ఉంటుంది కానీ సో ఒక బిజినెస్ ప్లాన్ అనమాట. ఎవరికి మనం డబ్బులు కట్టట్లేదు ఉచితంగా, బట్ మన ప్రొడక్ట్ తీసుకొని దీంట్లో జాయిన్ అవుతున్నాం, ప్రొడక్ట్ తీసుకొని జాయిన్ అవుతున్నాం. ఓకే అండి, ప్రొడక్ట్కి అమౌంట్ కడుతున్నాం కానీ ఎవరికి కూడా మనం అమౌంట్ పే చేయట్లేదు. ఇది మనీ లాండరీ స్కీమ్ కూడా కాదు. మీకు అన్ అన్నీ కూడా మీకు సర్టిఫికెట్స్ ఉన్నాయి, లీగాలిటీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. మీరు కంపెనీ వెబ్సైట్లోకి వెళ్ళి మొత్తం చెక్ చేసుకోవచ్చు. ఓకే సార్, సో మనం ఒక ప్లాన్ వచ్చే లెక్క రిఫరల్ సిస్టమ్ మెథడ్. అయితే మీరు ఒక ఈ ప్లాన్ వినండి, విన్న తర్వాత మీరు ఒపీనియన్ చెప్పొచ్చు ఎవరైనా సరే. ఫస్ట్ you అనే పర్సన్ జాయిన్ అవుతారు. అంటే మీరు తీసుకొని ఒక ప్రోడక్ట్ తీసుకొని మీ మీరు నోసుకుని ఉంది కదా, booking amount twelve hundred pay చేసి ఈ కంపెనీ సిస్టంలోకి వస్తారన్నమాట. మీకు ఆర్డర్ బుక్ చేసుకుంటారు. నోస్పిన్కి ట్వెల్వ్ హండ్రెడ్ ఇచ్చి బుక్ మనం ఆర్డర్ బుక్ చేసుకుంటాం కాబట్టి అట్లా సిస్టంలోకి వస్తాం. అప్పుడు మీరు ఆర్డర్ ఎప్పుడైతే బుక్ చేస్తారో అప్పుడు మీరు కంపెనీలో ఒక ఐడి వస్తుంది, ఐడితో మీరు జాయిన్ అవుతారు. జాయిన్ అయ్యి మీరు ఒక టెన్ మెంబర్స్ని టెన్ మెంబర్స్ చేత ఆర్డర్స్ బుక్ చేసుకునేట్టుగా మీరు ప్లాన్ చేసుకోవాలి. మీకు సర్కిల్ బాగా ఉందనుకోండి టెన్ మెంబర్స్తో, లేదనుకోండి ఒక త్రీ మెంబర్స్తో మా ఫర్ వీక్ ఫార్టీ థౌజండ్ వచ్చే విధానంలో కూడా మనం చేసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఎంత అండి? Ten members, A B C D E F G H I J. Okay, ఇది ప్లాన్, కంపెనీ ఇచ్చిన ప్లాను. సో అదే కంపెనీ ఇచ్చిన ప్లాను ఒక ఎంతమందిని మీరు జాయిన్ చేసుకోకుండా ఒక త్రీ మెంబర్స్తో, ఏబిసి అనే ఒక త్రీ మెంబర్స్తో ఫస్ట్ వీక్లో మీరు జాయిన్ అయ్యారు. ఏబిసి మెంబర్స్ని ఒక త్రీ మెంబర్స్ని ఆర్డర్ బుక్ చేసుకున్నారు, మీకు ఆ ప్రోడక్ట్ బుక్ చేసుకున్నారు. చేసుకోవటం ద్వారా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏ అనే పర్సన్ ద్వారా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తుంది, బీసీ అనే పర్సన్ ద్వారా ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది. టోటల్గా వన్ పీవీ అంటే వన్ పేర్ అనమాట. A A is to B C ఉంది కదా, అది వన్ పేర్, పీవీ అంటే వన్ పేర్ అవుతుంది. Five hundred plus five hundred అంటే ఏ అనే వ్యక్తి ద్వారా ఫైవ్ హండ్రెడ్ వచ్చింది, బీసీ ద్వారా ఫైవ్ హండ్రెడ్, అప్పుడు ఏమవుతుంది? Five hundred plus five hundred one thousand అవుతుంది. ఈ వన్ థౌజండ్ అమౌంట్ ఏదైతే మీకు సెవెన్ థౌజండ్ బ్యాలెన్స్ ఉందో కదండి, మీకు ఆర్డర్ బుక్ చేసుకున్నారు కదా ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి, ఈ సెవెన్ థౌజండ్ అనేది ఈ వన్ థౌజండ్ మీకు వచ్చే commission first come payout company అక్కడ యాడ్ చేస్తుంది, అక్కడ జమ చేసుకుంటుంది. ఓకే అండి. సో మనం ఎటు కట్టాలి కదా మనకి ఆ బ్యాలెన్స్ అమౌంట్. ఓకే, మన ప్రోడక్ట్ రావాలంటే. సో అది ఫస్ట్ వీక్ అనమాట. అదే పర్సన్ మీరు ఏబిసి వాళ్ళు ముగ్గురు సెకండ్ వీక్లో మీరు కొంచెం జాయిన్ అయితే, అంటే ఏ అనే వ్యక్తి ముగ్గురిని జాయిన్ చేశారు, బి అనే వ్యక్తి ఇద్దరు ఇద్దరిని జాయిన్ చేశారు, సి అనే వ్యక్తి ఒక్కరిని జాయిన్ చేశారు. అప్పుడు three is to two plus one అంటే మీకు మూడు వైపులా మ్యాచ్ అవ్వాల్సిన అవసరం లేదండి. ఏ సైడ్ ఏదైతే త్రీ ఉందో సో బీసీ తక్కువ ఉన్నా కానీ టోటల్ చేసుకుంటుంది. త్రీ ప్లస్ త్రీ అప్పుడు ఏమవుతుందండి? త్రీ పీవీ అవుతుంది, త్రీ పేర్ అవుతుంది. P V P V means point value. ఒక పేరుకి ఫోర్ హండ్రెడ్ ఇస్తుంది, త్రీ పేర్స్ అయినాయి కాబట్టి చూసారా, three into four twelve hundred అవుతుంది. ట్వెల్వ్ హండ్రెడ్లో సిక్స్ హండ్రెడ్ మళ్ళీ మనం అక్కడ ఏమో మనం ప్రొడక్ట్ బ్యాలెన్స్ ఉంది కదా, ఆ సిక్స్ హండ్రెడ్ అక్కడ అక్కడ జంప్ చేస్తుంది, అక్కడ మీకు యాడ్ చేస్తుంది సిక్స్ హండ్రెడ్. మిగతా సిక్స్ హండ్రెడ్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. మిగతా సిక్స్ హండ్రెడ్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుందండి. ఓకే అండి. ఇది మనము ఒక సిస్టమ్ ప్రకారం పోతే second week pay out. So third week pay out వచ్చేలేకే ఆ త్రీ మెంబర్స్ నైన్ మెంబర్స్ని చేశారు, టూ మెంబర్స్ సిక్స్ మెంబర్స్ని చేశారు, వన్ త్రీ అవుతుంది. Nine is to six plus three, nine P V అంటే నైన్ పేర్స్ అనమాట. నైన్ పేర్స్ అంటే nine into four hundred thirty six hundred అవుతుంది. Thirty six hundred minus eighteen thousand eighteen hundred తీసుకుంటారు. ఆ ఎయిటీన్ థౌజండ్ మనకు మనకి ఆ ప్రోడక్ట్ బ్యా బ్యాలెన్స్ అమౌంట్ ఉంది కదా, అక్కడ మీకు యాడ్ చేసుకుంటుంది. ఓకే అండి. మిగతా ఎయిటీన్ హండ్రెడ్ మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. అక్కడ మన సెకండ్ పేఅవుట్లో twelve hundred minus six hundred ఉంది కదా, మిగతా సిక్స్ హండ్రెడ్ అమౌంట్ మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. వీక్లీ వీక్లీ పేమెంట్ ఇది. ఓకే అండి. ఎయిటీన్ హండ్రెడ్ తీసుకుంటుంది కంపెనీ, ఎయిటీన్ హండ్రెడ్ మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తుంది. ఓకే, ఇది థర్డ్ వీక్లో payment. So fourth week payout వచ్చేలేకే nine members twenty seven మెంబర్స్ని జాయిన్ చేశారు, six eighteen three nine. Okay, టోటల్గా వచ్చి ట్వంటీ సెవెన్ పేర్స్ అవుతుంది. Twenty seven pairs into four hundred ఎంత అవుతుందంటే టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అవుతుంది. Minus fourteen four four thousand అనమాట. సో ఫోర్ థౌజండ్ తీసుకొని అక్కడ మీకు ప్రొడక్ట్కి బ్యాలెన్స్ అమౌంట్కి కింద యాడ్ చేస్తుంది. యాడ్ చేస్తే టోటల్గా ప్రొడక్ట్ బ్యాలెన్స్ అమౌంట్ కింద ఏడు వేల నాలుగు వందలు అవుతుంది, four seven thousand four hundred. No spin మన హౌస్కి డెలివరీ వస్తుంది. నో స్పిన్ మీ ప్రొడక్ట్ డెలివరీ అవుతుంది. ఓకే అండి, no spin delivery to your house. Okay అండి. సో ఇక్కడ టెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో మైనస్ ఫోర్ థౌజండ్ మన ప్రొడక్ట్ కింద తీసుకుంది కాబట్టి మిగతా balance amount six thousand eight hundred మన అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఆ వీక్లోనే ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది we weekly weekly payout మన కంపెనీ ఇచ్చే గొప్ప అద్భుత అవకాశం, వీక్లీ వీక్లీ అమౌంట్ అనమాట. ఓకే అండి. తర్వాత మీకు సి ఫిఫ్త్ వీక్లో twenty seven eighty one members eighty one అయ్యారు. ఎయిటీ నుంచి ఎయిటీ ఫిఫ్టీ ఫోర్, నైన్ నుంచి ట్వంటీ సెవెన్. సో మన టీం అనేది ఆ త్రీ మెంబర్స్ని మనం బేస్ చేసుకొని వాళ్ళ చేత వర్క్ చేస్తూ, సో టీమ్ సపోర్ట్ చేసుకుంటూ టీంకి సర్వీస్ ఇచ్చుకుంటూ వెళ్తూ ఉంటే మీకు టీం అనేది ఎస్టాబ్లిష్ అవుతుంది, టీం అనేది పెరిగిపోతూ ఉంటుంది. మీరు వంద మందిని వెయ్యి మందిని మీరు ఒక్కరిని జాయిన్ చేయాల్సిన అవసరం లేదు. ఒక త్రీ మెంబర్స్ని మాత్రమే రైట్ పర్సన్స్ని, వాళ్ళకి అమౌంట్ కావాలి, పార్ట్ ఇన్కమ్ కా పార్ట్ టైం ఇన్కమ్ కావాలి, వాళ్ళు వర్క్ చేసుకుంటూ వాళ్ళ వర్క్ డిస్టర్బెన్స్ కాకుండా అమౌంట్ కావాలన్న వాళ్ళు మాత్రమే మనం దీంట్లో మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి. ఎందుకంటే టైం పాస్ చేసేవాళ్ళు మనకు అవసరం లేదు. సో ఇన్కమ్ కావాలి అన్న వాళ్ళు మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి. మీకు ఫోర్త్ వీక్లో ట్వంటీ సెవెన్ మెంబర్స్ అయ్యారు. టోటల్ వచ్చి twenty seven into four hundred అవుతుంది. అది ఆల్రెడీ మనం చూసేసాము. సో ఫిఫ్త్ వీక్ వచ్చాము. ఫిఫ్త్ వీక్లో ఏమవుతుంది, twenty seven eighty member eighty one members అయ్యారు. అంటే వాళ్ళ కింద వాళ్ళని జాయిన్ చేసుకుంటూ టీం పెరుగుతుందంటే eighteen fifty four nine twenty seven టోటల్గా ఎయిటీ వన్ పీవీ అయింది, ఎయిటీ వన్ పేర్స్ అయింది, eighty one into four hundred ఎంత వచ్చింది ఆ వీక్లో thirty two thousand four hundred. ఇది వీక్లీ పేమెంటేనండి, weekly payment. So thirty two thousand four hundred డైరెక్ట్గా మీ అకౌంట్కి డైరెక్ట్ మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది, మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ అవుతుంది. ఓకేనా. సో ఇక్కడ సర్వీస్ ఛార్జీ కింద ఒక ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకుంటారు. సర్వీస్ ఛార్జీ కింద ఈ ప్రతి పేఅవుట్ కూడా ఫిఫ్టీ రూపీస్ మాత్రమే కంపెనీ తీసుకుంటుంది. ఓకే అండి, మన అకౌంట్కి వచ్చేసింది. తర్వాత సిక్స్త్ వీక్లో సిక్స్త్ వీక్ ఎందుకంటే లాస్ట్ సిక్స్త్ వీక్లో eighty one members twenty four two two forty three అయ్యారు, fifty four one sixty two, twenty seven fifty eighty one, టోటల్గా వచ్చేది two forty three members pair pairs అయినాయి. మీ కింద అంత టీం వచ్చింది. Two forty three into four hundred అయితే మీకు కంపెనీ ఒక సీలింగ్ పెట్టింది, అంటే టూ ఫార్టీ త్రీలో హండ్రెడ్ పీవీ మాత్రమే తీసుకుంటుంది. దాని కింద చూసారా, ఓన్లీ హండ్రెడ్ పీవీ తీసుకుంటుంది. హండ్రెడ్ పీవీ కోసమే తీసుకొని హండ్రెడ్ ఇంటూ ఫోర్ హండ్రెడ్ ఎంత అవుతుందండి, ఫార్టీ థౌజండ్. అంటే ఆ వీక్లో మీకు వచ్చే అమౌంట్ ఫార్టీ థౌజండ్. అట్లా ఆ సిస్టంలో వెళ్తూ ఉంటే ఫోర్ వీక్స్ కలిపి ఎంత అవుతుందండి, forty thousand into four weeks టోటల్గా వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అనమాట. వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ మీ అకౌంట్కు ట్రాన్స్ఫర్ అవుతుంది విత్ వైట్ మనీ. మీకు టీడీఎస్ కట్ అయ్యి వస్తాయండి, టీడీఎస్ కట్ అయ్యి వస్తే మనకు వచ్చేది ప్రతిదీ కూడా వైట్ మనీయే. ఓకే సార్, ఇట్లా సిస్టమేటికల్గా వర్క్ చేసుకోగలిగితే కంపెనీ ఇచ్చిన ప్లాన్ మనం చేసింది కాదు అది. దీంట్లో మీకు నో స్పిన్ ద్వారా ఎంటర్ అయ్యారు చూసారా, నో స్పిన్ ద్వారా ఎంటర్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీకు ఒక క్యాడర్ ఇస్తుంది, సిల్వర్ సేల్స్మెన్ అని అనే ఒక క్యాడర్ ఇచ్చింది. మీకు ఒక ఐడి కార్డు కూడా ఇస్తున్నారు. దీని ఈ ఈ ఈ సిస్టంలో ఫస్ట్ స్టార్టింగ్ అనమాట, నోస్పిన్ ద్వారా మనం ఎంటర్ అయ్యాం కాబట్టి సిల్వర్ సేల్స్ అనే ఒక ఐడి కార్డు ఇచ్చి ఇస్తుంది అనమాట. మీకు దీంట్లో మనల్ని ఏమంటారంటే సిల్వర్ సేల్స్మెన్ అంటారు. అంటే ఈ అమౌంట్ అంత ఇంత అమౌంట్ మనకి ఎలా వస్తుందంటే, ఒక కంపెనీ ప్రొడక్ట్ చేస్తే, ప్రొడక్ట్ తయారు చేస్తే కస్టమర్కి వెళ్ళాలంటే మధ్యలో G S T, sales tax, godown tax, travelling అన్ని ట్యాక్స్లు కలుపుకొని ఎక్స్ట్రా ఛార్జెస్ కలుపుకొని ప్రొడక్ట్ కస్టమర్కి వస్తుంది. సో ఆ గ్యాప్ అంతా, కమిషన్ అంతా కూడా ఈ కంపెనీ ఏం చేస్తుందంటే కంపెనీలు తయారయ్యే ప్రొడక్టు మనకి డైరెక్ట్గా డైరెక్ట్గా కస్టమర్కి వస్తుంది కాబట్టి ఈ బ్యా మీకు ఏదైతే గ్యాప్ కమిషన్ ఉందో అదంతా కూడా కంపెనీ మనకి ఇస్తుంది. ఎందుకంటే కంపెనీని మనం mouth to mouth direct referral చేస్తున్నాం కంపెనీ ప్రోడక్ట్ని. ఓకేనా? మనం కంపెనీని నమ్ముకొని మనం పనిచేస్తున్నాం కాబట్టి పార్ట్ టైము. సో ఆ వచ్చే గ్యాప్ కమిషన్ అంతా కూడా మనకి ఇస్తుంది అనమాట. ఓకే సార్, ఇది మీకు మార్కెటింగ్ ప్లాన్లో ఎవరి వీక్ వచ్చే పేఅవుట్స్ అనమాట. దాంతోపాటు కంపెనీ ఏం చేస్తుందంటే దాంతోపాటు కంపెనీ ఏం చేస్తుంది, మంచి క్యాడర్స్ ఇస్తుంది అనమాట. సిల్వర్ సేల్స్ మ్యాన్ అనే ఒక డిజిగ్నేషన్ ఇచ్చి క్యాడర్ ఇస్తుంది. క్యాడర్లో ఫీల్డ్ ఆఫీసర్ ఒక టెన్ పేర్స్ అయితే ఫీల్డ్ ఆఫీసర్ ఇస్తుంది. ఒక రిస్ట్ వాచ్ మీకు గిఫ్ట్ ఇస్తుంది అనమాట. ఇన్సెంటివ్స్ క్యాడర్ ఇస్తుంది, ఇన్సెంటివ్స్ ఇస్తుంది. ఓకే, ఆర్గనైజర్ ఇస్తుంది, ఆర్గనైజర్గా మళ్ళీ ప్రమోట్ చేస్తుంది మీరు చేసే బిజినెస్ బట్టి. తర్వాత ఆర్గనైజర్గా మళ్ళీ ఇన్సెంటివ్స్ ఎంత ఇస్తుందంటే గోల్డ్ కాయిన్ ఇస్తుంది, లేకపోతే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తుంది. తర్వాత మీకు ఆర్గనైజర్ నుంచి డెవలప్మెంట్ మేనేజర్గా మళ్ళీ మీకు అపాయింట్ చేస్తుంది. సో మీకు బైక్ అనే ఒక గిఫ్ట్ ఇస్తుంది అనమాట, ఫిఫ్టీ థౌజండ్. మీరు ఏదైనా అట్లనే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఏరియా మేనేజర్, ఏరియా మేనేజర్గా మీకు అపాయింట్మెంట్ చేసుకుంటుంది. ఫారెన్ ట్రిప్ ఇస్తుంది, ఒక వన్ ల్యాక్ వర్త్ క్యాష్ ఇస్తున్నాడు, వన్ ల్యాక్ వర్త్. ఓకేనా? ఫారెన్ ట్రిప్ వారు వన్ ల్యాక్ వర్త్. తర్వాత లాస్ట్ రీజనల్ మేనేజర్గా మళ్ళీ క్యాడర్ ఇస్తుంది. తర్వాత కార్ ఫండింగ్ కింద త్రీ ల్యాక్స్ ఇస్తుంది. ఇదంతా కూడా ఇన్సెంటివ్స్ అండి, మనకు వచ్చే కమిషన్స్ కాక ఇన్సెంటివ్స్ అనమాట. ఓకేనా? లాస్ట్ క్యాడర్ వచ్చి team general manager. Team general manager వచ్చేలేక ఒక హౌస్ ఫండ్ కింద మీకు హౌస్ కొనుక్కోవటానికి కానీ కట్టుకోవటానికి ట్వంటీ ల్యాక్స్ అమౌంట్ ఇస్తుంది. ఓకే సార్, ఇదంతా కూడా సిల్వర్ సేల్స్ మ్యాన్ వచ్చే బెనిఫిట్స్ మనకి ఇన్సెంటివ్స్, క్యాడర్స్, దాంతోపాటు ఇక్కడ మన కమిషన్స్. ఇది కూడా మీకు వీక్లీ వీక్లీ పేఅవుట్ చూసారా. Sixth week payout, sixth week payout వచ్చేలేక మనకి ఫార్టీ థౌజండ్ వస్తుంది. ఓకే అండి, ఓకే సార్. అట్లా మీకు ఒక వీక్ ఫార్టీ థౌజండ్ అంటే ఫోర్ వీక్స్ వచ్చేలాగా ఎంత అవుతుందండి, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అవుతుంది. సో యావరేజ్గా మేము చెప్పినట్టుగా మీరు ఫాలో అవుతే మీకు every month fifty thousand earn చేసుకోవచ్చు. సో ఇది ఇంటి దగ్గర కూర్చొని చేసుకునేదే. మనకు తెలిసిన వాళ్ళు మంచి వ్యక్తుల్ని మీరు రిఫర్ చేసుకోవాలా. మన కంపెనీ ఏదైతే ప్రొడక్ట్స్ ఉన్నాయో అవి వాళ్ళు ఆర్డర్ బుక్ చేసుకున్నట్టుగా మనం ప్లాన్ చేయాలి. దీంట్లో ఎంటర్ అయ్యడానికి కూడా ఒక ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే, ఎక్కువ అమౌంట్ కాదు. ఆ ట్వెల్వ్ హండ్రెడ్ కూడా మన ప్రోడక్ట్కి బుక్ చేసుకుంటాం. ఎవరికి కూడా అమౌంట్ పే చేయట్లేదు. స్కీము కాదు, స్కాము కాదు, మనీ లాండరీ స్కీము అంతకన్నా కాదు. ఇది ఒక SRI KARAAYIL JEWELLLRY company. Jewellery company ప్రతిదీ కూడా మీకు చాలా గ్యారంటీడ్గా, ఆధారితగా, జెన్యున్గా, లీగల్గా ఉంటుంది. ఓకే, ఈ సిస్టమ్ ద్వారా మనం ఎంటర్ అయితే ఇంటి దగ్గరే ఉండి పార్ట్ టైం మీ పని మీరు చేసుకుంటూ పార్ట్ టైం చేసుకునే ఒక మంచి ఆపర్చునిటీ. ఓకే, thank you. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.